హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు satish technology YouTube channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే, సీసీ కెమెరాలు లైనింగ్ వస్తుంటాయి. చాలామంది సీసీ కెమెరాలు లైనింగ్ వస్తుంటాయి అనమాట. లైనింగ్ రావడం, అలాగే ఒకసారి వీడియో లాస్ అని రావడం, అలాగే చాలా ఎక్కువగా లైనింగ్స్ అలా వస్తూనే ఉంటాయి. అది ఎందుకు వస్తాయి, దానికి సొల్యూషన్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. దానికోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏంటంటే నేను ఇటువంటి వీడియోస్ ఎప్పుడు పెట్టినా కానీ మీరు మిస్ కాకుండా ఉంటారు. మనకి సీసీ కెమెరాలు లైనింగ్ రావడానికి ప్రాబ్లం ఏంటంటే, మేజర్ ప్రాబ్లం వచ్చేసి మనకి BNC అలాగే DC కనెక్టర్లు. BNC DC కనెక్టర్లు మనకి మీకు ఏంటంటే చాలా లూజ్గా ఉండడం వల్ల, లేదంటే అది కట్ అవ్వడం వల్ల, లేదంటే మీరు టేపు సరిగా వేయకపోవడం వల్ల కూడా మీకు లైనింగ్ వస్తూనే ఉంటాయి. దానికోసం మీరు ఏం చేస్తారంటే, BNC మన సీసీ కెమెరా వైర్ ఉంటుంది కదా, కెమెరా నుంచి DVRకి వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ని మీరు ఏం చేస్తారంటే అటు సైడ్ ఇటు సైడ్ కూడా కట్ చేసేయండి. కట్ చేసి DC అలాగే BNC అనేది మార్చుకోండి, చేంజ్ చేయండి. BNC అలాగే DC change చేసిన తర్వాత మీకు ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఇప్పటికీ మీ ప్రాబ్లం అనేది సాల్వ్ కాకపోతే, అప్పటికీ కూడా మీ ప్రాబ్లం సాల్వ్ కాకపోతే, సీసీ కెమెరా వైరింగ్ చేసేటప్పుడు చాలామంది ఏం చేస్తుంటారంటే ఎక్కువగా వైర్ అనేది పవర్ వైర్ ఉంటుంది కదా, పవర్ వైరుతో పక్కనే తీసుకువెళ్తూ ఉంటారు అనమాట. అంటే పవర్ వైరు అలాగే సీసీ కెమెరా వైరు జాయింట్ దగ్గరగా వెళ్తూ ఉంటుంది. దానికోసం కూడా మీకు లైనింగ్ అనేది ప్రాబ్లం వస్తుంటుంది. పవర్ వైర్ ఉన్నప్పుడు మన సీసీ కెమెరా వైరు మీరు ఎప్పుడు వేయకండి. అలా వేయాల్సి వస్తే మాత్రం పైప్ యూజ్ చేయండి. PVC pipe use చేస్తే మీకు లైనింగ్ ప్రాబ్లం అనేది రాదు. ఎందుకంటే మీరు పవర్ వైర్ పక్కనే మీరు సీసీ కెమెరా వైరు ఇన్స్టాల్ చేయడం వల్ల వైర్ ఏమో మన DC power ఉంటుంది, అలాగే మన పవర్ వైర్లో పవర్ ఎండ్ వచ్చేసి AC ఉంటుంది అనమాట. అది 230 వోల్ట్స్ ఉంటుంది, ఇది మనకి 2 amps అలా ఉంటుంది. దానికోసం లైన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఒకసారి ఇది కూడా మీరు చెక్ చేయండి. ఇది కూడా బాగానే ఉంది అయినా సరే మీకు లైన్స్ వస్తున్నాయి అనుకోండి, అప్పుడు మీరు DVR నుంచి అలాగే టీవీకి కనెక్ట్ చేయి HDMI port ఉంటుంది కదా, దానివల్ల మీకు ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఇంట్లోని ఎర్తింగ్ ప్రాబ్లం ఉంటుందన్నమాట. ఎర్తింగ్ రావడం వల్ల కూడా మనకి ఈ ప్రాబ్లం ఉంటుంది. HDMI నుంచి పవర్ వచ్చేస్తూ ఉంటుంది.
డివిఆర్ నుంచి టీవీ నుంచి డివిఆర్కి రావడం వల్ల కూడా మీకు ఈ లైన్స్ అనేవి కంటిన్యూగా వస్తూ ఉంటాయి. దీనికి మనకి సొల్యూషన్ ఏంటంటే డివిఆర్ ఉంటుంది కదా, డివిఆర్ ఉంటుంది, అలాగే మనకి పవర్ సప్లై ఉంటుంది. మన CCTV power supply, CCTV power supply నుంచి డివిఆర్కి ఎర్త్ కేబుల్ అనేది ఇవ్వాలన్నమాట. ఎలా అంటే అది మీరు డివిఆర్ బ్యాక్ సైడ్ చూడండి, ఒకసారి చూడండి. మీరు డివిఆర్ బ్యాక్ సైడ్ చిన్న స్క్రూ ఉండి ఎర్తింగ్ అని ఉంటుంది. ఆ ఎర్తింగ్కి అలాగే పవర్ సప్లైకి మీకు పవర్ సప్లైలో కూడా ఎర్తింగ్ ఉంటుంది. ఆ ఎర్తింగ్ నుంచి డివిఆర్కి ఒక కేబుల్ అనేది, చిన్న కేబుల్ అనేది మీరు ఎర్తింగ్ అనేది ఇవ్వండి. ఎర్తింగ్ ఇవ్వడం వల్ల మనకి ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. మీకు ఇప్పుడు ఎలా ఇచ్చినా కూడా మీకు ప్రాబ్లం వస్తుంది అనుకోండి, అంటే అప్పటికీ లైన్స్ వస్తుంటే cctv పవర్ సప్లై ఉంటుంది కదా, అంటే మీరు ఒక 4 కెమెరా ఇన్స్టాల్ చేశారు, అందులో ఒక 2 కెమెరాస్ మనకి ఫుల్ కలర్ వ్యూ కెమెరాస్ ఉన్నాయి, ఒక 2 ఏమో నార్మల్ కెమెరాస్ ఉన్నాయి. దీని మీరు పవర్ సప్లై ఇచ్చింది ఎంత, 5 amp power supply ఇచ్చి ఉంటారు. ఇవ్వడం వల్ల మనకి colour view, full colour view camera అలాగే నార్మల్ కెమెరా సేమ్ ఒకేలా తీసుకోదు పవర్. ఫుల్ కలర్ కెమెరా అనేది వోల్టేజ్ అనేది ఎక్కువ తీసుకుంటుంది, యాంప్స్ అనేది 2 యాంప్స్ కంపల్సరీగా తీసుకుంటుంది. దానివల్ల మీకు బ్లింకింగ్ అవ్వడం, లేదంటే ఒకసారి వీడియో వచ్చి ఒకసారి నో వీడియో అని చెప్పడం, సడన్గా కనెక్ట్ అవ్వడం, మళ్ళీ డిస్కనెక్ట్ అవ్వడం, వచ్చి ఆగుతుండడం, ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోవడం, ఈ విధంగా జరుగుతుంది. ఈ విధంగా జరిగితే మీరు చేయవలసింది ఏంటంటే పవర్ సప్లైని 5 amp కాదు 10 amps power సప్లైని ఇది ఇన్స్టాల్ చేయండి ఫ్రెండ్స్. ఇన్స్టాల్ చేసుకుంటే మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. మీరు ఈ విధంగా చేసినట్లయితే మీకు లైనింగ్ ప్రాబ్లం అనేది రాదు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా ఏంటంటే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి మన వీడియోస్ని. Thank you.